స్వాములందరూ కూడా ఇప్పటి వరకు పూజ చేశారండి అయ్యప్పలో. ఇది మనం శివాలయం కాడ ఉన్నాం. ఓం నమః శివాయ. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం. మనం ఇప్పుడు వరకు స్వామిని పూజ చేశారండి. ఇప్పుడు మా సత్య శివుడి దగ్గరికి వెళ్తుందండి గులాబీ పట్టుకుని. శివ శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. పెట్టు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర. సత్య ఓం నమ శివాయ చెప్పు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడ ఉన్నామండి ఈరోజు మనం. ఎందుకంటే ఇప్పుడు మీకు బయట కూడా నేను చూపిస్తాను. ఓం నమ శివాయ. రేపు సుబ్బారాయుడు శెట్టి,
పండగ
సుబ్బారాయుడు శెట్టి ఇక్కడ గుడికాడ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. నేను చూపిస్తాను. రేపు సుబ్బారాయుడు శెట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శెట్టికి కావలసిన నాగసర్పం ఇక్కడ పెట్టారండి. అది కూడా మీకు చూపిద్దాం. మా సత్య ఇలాగండి, ఇలా చూపించి అక్కడి నుంచి ఇలాగ. నమశివాయ. నాగసర్పం అండి ఇది, ఇదంతా కూడా. ఓం నమ శివాయ. 7:30 కంటే 6:30 ఆ టైం అవుద్ది రేపు సుబ్బారావు శెట్టి. మనకి నందికి అప్పు తీయలేదు, ఎప్పుడు తీస్తారో మాకు కూడా తెలియదండి. మా సత్య అయితే నందికి తాళం వేస్తారు. రేపే సుబ్బారెడ్డి శెట్టి అండి. మనమంతా కూడా ఇప్పుడు పాదగయ కాడికి వచ్చాం, లోపల నుంచి బయటకు వచ్చాం.
పెట్టుకోండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం అండి. మీకు ఇప్పుడు సత్య పాదగయ కాడ బయట వస్తాము. ఇలాగే రోజు కూడా మీకు వీలైతే ఎప్పుడన్నా మీకు పిఠాపురం పాదగయ కాడికి వచ్చి ఆ శివుణ్ణి, ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకోండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కూడా నెరవేరుతాయి. ఆ కుక్కుటేశ్వర స్వామి మిమ్మల్ని ఎల్లవేళ ఎప్పుడు కూడా ఆయన కాపాడుతాడు. ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం. సత్య నడుచుకుంటూ వస్తుందండి. శివాలయం నుంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చేటప్పుడు మీకు బయట పూజ సామాన్లు అమ్మే షాపులు కూడా నేను చూపిస్తాను. రా రా చచ్చా. పూజ ఎక్కడున్నాయి కొబ్బరికాయలు? ఇంకెక్కడున్నాయి? తొందరగా వెళ్ళండి, తలుపులు వేసేస్తారు, టైం అయిపోయింది. ఫాస్ట్గా వెళ్ళండి, జోలు బయట ఇప్పుకొని వెళ్ళండి. ఇవన్నీ కూడా కొబ్బరికాయల కొట్లు, ఇవన్నీ కూడా సామర్లకోట, కాకినాడ రోడ్డు, ఇలాగే రాజమండ్రి నుంచి కూడా ఇలా వస్తారని. ఇప్పుడు మాత్రం మేము రోడ్డు మీద వస్తాం. కొన్ని షాపులు కూడా కట్టేశారు. ఇవన్నీ కూడా బయటే ఉన్నాం రోజు మేము. చేరిపోతాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. చెప్పు,
చెప్పచేయండి, లేకొట్టండి,
షేర్ చేయండి, బాయ్ చెప్పు. ఓకే, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి.
ఇంతటితో ఈ వీడియో ఆపుతున్నాం. మా చర్చ
అయిపోయింది కష్టం.
జడ ఇదిగో. హర హర మహాదేవ శంభో శంకర. పైకి మనీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.